Audio Jungle. Audio Jungle.
వారికి గౌరవం యావత్తు తెలంగాణలో పేరు గౌరవం ఉన్నది. ఆ దంపతులు ఇద్దరు కూడా ఒక్క ఫోన్ ఎవరికైనా ఒకరు ఫోన్ చేసి మా బంధువులు వచ్చారు, లేకపోతే మా జిల్లాల నుంచి మా నాయకులు వచ్చారు, లేకపోతే మన Settibalija సంఘం వాళ్ళు వచ్చారు, వాళ్ళ బిల్డింగ్ చూసిరో చూడలేదో, మేము ఎంత కష్టపడి కట్టనమని చెప్పుకుంటూ వచ్చానో చూపిస్తే ఆయన లోపలికి వచ్చి చూపించుంటే ఆనందంగా ఉండేది. నిజంగా వాళ్ళు తెలుసో తెలియదో చూపించాలనుకోవచ్చు, చూపిస్తే బాగుంటుంది. లేదు ఈ హాల్లో కూర్చొని మాట్లాడినా బాగుంటుంది. ఒక మనం ఏదో వ్యాసప్రాసాలు పెట్టి వాచ్మెన్ పెట్టుకుంటే 10 సంవత్సరాలు ఇక్కడ పనిచేసి దానిని పూర్తి స్థాయిలో అధికారం తీసుకొని నిర్మాణం చేసిన వ్యక్తి ఒక వాచ్మెన్తో కొట్లాడే దుస్థితికి తెచ్చుకున్నాడు అంటే ఆయన కూడా ఆ స్థాయికి దిగజారిపోయాడని నేను చెప్తున్నాను. మరి ఇది ఆయనకి ఎవరు నడిపిస్తున్నారో ఎవరు గైడ్ చేస్తున్నారో స్థాయి దించుకొని రోజు రోజు దిగజారిపోవడం సరైన పద్ధతి కాదు. ఆయన రాజకీయ జీవితమో లేకపోతే కుల సంఘాల్లో సేవాభావం ఉన్న వ్యక్తి ఆ విధంగా చేయకూడదు. ఇది ఒక ఎత్తు. అది అయిన తర్వాత ట్రెస్ పాసింగ్ అనేది 100% వస్తుంది. కమిటీ మన పర్మిషన్ తీసుకోవాలా లేకపోతే అడగాలని కుల సంఘం కాబట్టి ఎవరైనా రావచ్చు అనే ఉద్దేశంతో వస్తే ఒక మాట, ఒక సింగిల్ ఫోన్, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరితో 50 మంది ఉన్నాం, వారంటే పడరు, వారంటే గిట్టరు, మనం వాళ్ళకి స్పందించమనుకోండి, అలా ఎవరు మనసులో ఉండదు, అందరు మన వాళ్ళేమనే స్వీకరిస్తాం అందరినీ. అదే ఉద్దేశంతో కూడా ఇన్ని రోజులు వెయిట్ చేస్తాం. అట్లాగే ఫ్రెండ్లీగానో బంధువులతోనో తెలిసిన ఒక ఫోన్ చేసి ఎవరికైనా అడిగితే అరే మేము ఒకసారి 10 నిమిషాలు కూర్చుంటామో ఇక్కడ, లేకపోతే అందరూ వచ్చిన వాళ్ళకి చూపిస్తాను భవనం అంటే తప్పకుండా నాకు తెలిసి అయితే కాదన్నారు అనుకుంటా.
ఎవరు కాదనరండి.
ఏమండి, ఎవరు కాదన్నారు చూపిస్తామంటే.
ఎందుకు కాదంటారండి? కాదనవు.
కానీ అటువంటి పరిస్థితుల్లో ఆయన వాళ్ళ ముందే ఆయన పరువు తీసుకున్నాడు, ఆయనతో పాటు కొత్త వాళ్ళు వచ్చారన్నారు, వాళ్ళ దగ్గర కూడా ఆయన దిగజారిపోవడం బాగాలేదు. ఏదైనా కానీ కొద్దిగా మౌనంగా ప్రశాంతంగా ఆలోచన చేసి మీరా కుమార్ గారు అటువంటి పరిస్థితి తెచ్చుకునేది లేకుండే, ఎందుకంటే అంత పెద్ద మనిషి కూడా సడన్గా ఇటు చేయడము, ఎందుకంటే ఇది వారే కాదు, దానం చేసిన వాళ్ళు ఎవరైనా కానీ ఎక్కడ కానీ ఏ దేవస్థానం అయినా ఎంత పెద్ద బిల్డింగ్ అయినా కానీ దానకర్ణుడు డొనేటర్కి డొనేషన్ అనే గౌరవం తప్పకుండా ఉంటుంది. డోనర్ అనేది ఆ డోనర్కి గౌరవం ఎట్లా ఇస్తారంటే వారు కూడా చాలామందికి తెలుసు, మన తిరుపతిలో కానీ మెదక్.